అందరికీ నమస్తే. BHARATH SIRI YouTube ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు వీడియో ఉంటుంది మన గాబ్రిలా తమ్ముడు. గాబ్రిలా తమ్ముడు కొన్ని వీడియోలు పంపించి చేస్తున్నాడు. తమ్ముడు గాబ్రిలా, ఈ వీడియోలు పంపిస్తున్న వాళ్ళ వాళ్ళ ఏదేదో ఆచారాలు ఉంటే వాళ్ళు చేసుకుంటారు. ఆ వీడియోలు చూసి నేను ఏం చేయాలి చెప్పు? ఇవి అలాంటి వీడియోలు మీ యేసుక్రీస్తు దాంట్లో లేవా? ఇప్పుడు మీకు ఒకటి పాట చూపిస్తాను. ఆ పాట నువ్వు చూసుంటావు, ఆ పాట చూపిస్తాను. మరి మీ యేసుడు పరిశుద్ధుడు అని చెప్తారు, ఏ స్త్రీని తాకలేదని చెప్తారు, సెక్స్ చేయలేదని చెప్తారు. సెక్స్ చేయకపోతే పరిశుద్ధుడు అని మీరే చెప్తారు, సెక్స్ వల్ల పుట్టలేదు పరిశుద్ధుడు అని చెప్తారు, అవునా? కానీ ఇక్కడ ఒక అమ్మాయి, ఒక ఆడ మనిషి, ఏసే నా ప్రియుడు, ఏసే నా మొగుడు, మనమిద్దరం కలిసి ఏమేమో పాట పాడుతుంది. మరి దీనికి ఏం చెప్తావు తమ్ముడు గాబ్రిల్లా? చూస్తావా వీడియో? ఆ వీడియో చూపిస్తాను చూడు.
ప్రేమికులం, ప్రేమికులం, మేమిద్దరం కలిసి ప్రేమికులం. అందరు చెప్పండి.
చూసేవా తమ్ముడు, ఏమంటుంది ఆమె? ప్రేమికులం ప్రేమికులం మేమిద్దరము ప్రేమికులం, చప్పట్లు కొట్టండి అంటుంది. ఓకేనా? ముందు చూడు.
నేనే ప్రియురాలు, యేసే నా ప్రియుడు. నేనేమో ప్రియురాలు, యేసే నా ప్రియుడు.
చూడు తమ్ముడు గాబ్రిలా, ఏసే నేనేమో ప్రియురాలిని, ఏసే నా ప్రియుడు, ఏసే నా ప్రియుడు అని పాట పాడుతుంది. మరి ఈవిడ యేసు ప్రియురాలంట, మళ్ళీ యేసు ఈవిడ మొగుడంట. మళ్ళీ ఏం చేద్దాం ఇప్పుడు చెప్పు తమ్ముడు? యేసుని ఇలా అవమానిస్తుందా లేదా ఆవిడ? యేసు ప్రభు అంటే పరిశుద్ధుడు అని మీరు భావిస్తున్నారు. సో ఆ పరిశుద్ధిని భూమిపైన ఉన్నప్పుడే పరిశుద్ధుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన్ని ఎలా అవమానిస్తున్నారు ఈ ఆడవాళ్ళు? చూస్తున్నావు కదా. ఇంకా ముందు విను.
నేను ప్రియురాలు, యేసే మేమిద్దరం కలిసి ఏకమన ఇద్దరం కలిసి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దామా?
చూసావు తమ్ముడు, వాళ్ళిద్దరు కలిసి ఏదో చేస్తారంట, చప్పట్లు కొట్టండి దేవునికి మహిమ కలుగుతుందంట. చూసావు కదా, ఇంకా చూడు.
తర్వాత ఏం చెప్పా? చెప్పాలా తర్వాత ఏమైంది? చెప్పాలా? నేను చెప్పేదంతా నిజం ఇక్కడ. ఆమె ఇక్కడ కూడా అబద్ధం లేదు. ఆమె తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు. తనకున్నదంతా నా పేరులో రాసి ఇచ్చాడు.
చూసావు తమ్ముడు, ఆవిడ అనుకున్నదంతా ఆవిడ పేరు మీద రాసి ఇచ్చాడంట యేసు. అంటే యేసుకి కూడా లింక్ ఉంది. యేసు అప్పుడప్పుడు ఈవిడతోనే డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ చేస్తున్నాడు అనమాట. అందుకే ఆవిడ చెప్తుంది యేసు అంతా రాసిచ్చాడు అనేసి. ఆవిడ ఏది నాదంటుందో అది రాసిచ్చాడు యేసు. అంటే యేసు కూడా ఉండాలనుకో లీలలో ఆడవాళ్ళని అప్పుడప్పుడు వేసుకోవడం. ఎంత దొంగ ఉన్నాడు యేసు. ఈవిడ చెప్తుంది అయితే ప్రపంచం తెలుస్తుందిరా యేసు ఎట్లా అనేది. మళ్ళీ యేసు పరిశుద్ధత పోయింది కదా తమ్ముడు ఈ ప్రకారం. ఇంకా ముందేం చెప్తుంది విందాం రా, చెప్పమ్మా.
తనకున్నదంతా నా పేరులో మార్చివేశాడు. మేమిద్దరం కలిసి మేమిద్దరం కలిసి నేనేమో ప్రియురాలు, అతడే నా ప్రియుడు.
చూసావా గాబ్రిల్ల తమ్ముడు, నేనేమో ప్రియురాలిని యేసే నా ప్రియుడు. ఎంత గొప్పగా పాడుతుందో. మళ్ళీ ఆవిడ ప్రియురా, యేసు ఆవిడ ప్రియుడు అయినప్పుడే కదా ఆవిడ ఇలా పాడుతుంది. మళ్ళీ ఎంతో మందికి దర్శనమిస్తాడు యేసు ప్రభు. మళ్ళీ ఈవిడికి దర్శనమిచ్చినప్పుడు నీవు నా ప్రియురాలు అని ఉంటాడు. ఈవిడ ఆవిడ యేసు ప్రభు ఈవిడ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ చేసి ఉంటారు. అవునా లేదా? అర్థమవుతుందా తమ్ముడు? ఇలా ఉంటుంది తమ్ముడు. నీవు పంపించిన వీడియోలు ఎవరో శివుని ముందు డ్యాన్స్ చేసి చేసిన వీడియోలు నాకు పంపిస్తే అవల్ల చెత్త వీడియోలు తమ్ముడు. ఇవి ఈవిడ చెత్త చేస్తుంది. ఇలాంటివి కాదు కదా మన సమస్య.
ఇంక ముందు ఇది ముగిని తర్వాత నా అభిప్రాయం చెప్తాను నీకు, ఓకేనా తమ్ముడు గాబ్రియలు? మీరు చాలా చక్కగా మాట్లాడతారు, మర్యాద ఇచ్చి మాట్లాడతారు కాబట్టి మీతో ఇలా మాట్లాడుతున్నాను నేను. లేదా పాస్టర్లు నా ఎండగట్టి నా భాష వేరేగా ఉంటుంది, మీకు తెలుసు. సరే, మీకు మర్యాద ఇస్తున్నాను కాబట్టి మీకు గౌరవిస్తాను నేను. ఇంకా ముందు చూడు వీడు
అతడే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని, అతడే నా ప్రియుడు.
ఆహా.
మేము కలసి
కలిసి ప్రేమికులం ప్రేమికులం
మేమిద్దరం కలిసి ప్రేమికులు.
కలిసి ప్రేమికులం.
చూసావా గాబ్రియలు తమ్ముడు, వాళ్ళిద్దరు కలిసి ప్రేమికులు అంట. మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం? యేసు పరిశుద్ధుడు అంటారు, మళ్ళీ ఇక్కడ లోపల లోపలనే లవర్ పెట్టుకున్నాడు మీ యేసు. దీనికి ఏమంటావు మళ్ళీ? ఇప్పుడు పరిశుద్ధత పోయింది కదా మీ యేసుది. లోపల లోపల ప్రేమికులను పెట్టుకునేసి లోకానికి ఏమన్నా పరిశుద్ధుడిని, నేను నాలో పాపం చూపించగలరు అని చెప్పి చెప్తాడు. ఇక్కడ లోపల లోపల ఈవిడికి ఇంట్లో వెళ్ళి ప్రియురాలుగా చేసుకున్నాడు. ఏం చేద్దామంటావు? సరే తమ్ముడు, ఈ వల్ల కాదులే. ఇప్పుడు నీవు అవి ఇవి చెత్త వీడియోలో పంపించి నాకు ఏం చూపించాలనుకుంటున్నావో నాకు అర్థం కాలేదు. ఆ చెత్త విషయాలు మనకు అవసరం అనవసరం, అవునా? సో ఈ కూడా పాడిన చెత్త వీడియోలు కూడా మనకు అనవసరం. ఇంకొక వీడియో ఉంది, వాడుకో యేసయ్యా వాడిపోక ముందే నన్ను వాడుకో అన్న అమ్మాయి పాట కూడా ఉంది. అది బహుశా మీరు చూసి ఉంటారులే. కానీ ఇప్పుడు నేను ఒకటి చెప్తాను మీకు, బాగా వినండి గాబ్రియేల్ తమ్ముడు గారు. నాకు బైబిల్ మీద కోపం ఎందుకంటే ఒక దళితుడు, ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ పాస్టర్గా మారుతాడు. పాస్టర్గా మారిన తర్వాత మా ఎస్సీ ఎస్టీ సోదరుల్ని మతం మార్చి వాళ్ళతోనే వాళ్ళు సంపాదించిన డబ్బుల్లో దశమ భాగం లాక్కుని ఒక ఎస్సీ అయి ఉండి పాస్టర్ ఒక ఎస్సీనే మోసం చేస్తున్నాడు, ఎస్సీనే దోసుకుని తింటున్నాడు. అది మా ప్రాబ్లం, అది మా ప్రతిపాదన. మరియు ఈ బైబిల్లో మొత్తం బూతులున్నాయి, సెక్స్ పుస్తకం. ఈ బైబిల్లో మీ యెహోవా దేవుడు అనేవాడు రాక్షసుడు, వాడు చేసిన అరాచకాలన్నీ లేవు, అవునా కాదని నేను నిరూపిస్తావా? చెప్పు. ఇప్పుడు మీ బైబిల్ ప్రకారం మీరు నమ్ముతున్నారు కదా బైబిల్ని, మీ బైబిల్ దేవుడు నమ్ముతున్నారు కదా. మీ బైబిల్ దేవుడు ఏం చెప్పాడు? మీరు అన్య దేవి దేవతల పేర్లు ఉచ్చరించకూడదు, అన్యుల్ని పోలి ఉండకూడదు అని చెప్పాడు, అవునా కాదా? మీరు మీ దేవుని నమ్ముతున్నప్పుడు మా దేవుని మాట మీరు గౌరవించాలి. ఇప్పుడు మీరే మీ దేవుని మాట గౌరవించకుండా మీరు ఇతర గ్రంథాల గురించి మాట్లాడితే అంటే తప్పు కదా అది. మేము అన్యులు, మేము మాట్లాడచ్చు బైబిల్ గురించి. మీ బైబిల్ పవిత్రమైనప్పుడు మీ బైబిల్ గురించే మీరు సమాధానం చెప్పాలి, మాట్లాడదాం రా అనేసి.
మా గ్రంథాల గురించి మీరు మాట్లాడకూడదు, అడగకూడదు, అవునా కాదా? మీ బైబిల్ ప్రచారం చేస్తున్నారు, మీ దేవుడు సర్వలోకానికి వెళ్ళి సువార్త చెప్పమని చెప్తున్నారు, మీరు సువార్త చేస్తున్నారు. దాని గురించి అడిగే హక్కు మాకుంది, దాన్ని గురించి అడిగే హక్కు మీరే మాకు ఇచ్చారు, అవునా కాదా? అలాంటప్పుడు మీరు బైబిల్ గురించి మాట్లాడతారా చెప్పండి? బైబిల్ పరిశుద్ధ గ్రంథం నిరూపిస్తారా? నిరూపిస్తానంటే మీరు చెప్తే ఆది కాండం నుండి మొదలు పెడదాం. ఆది కాండం నుండి మీరు చదవండి బైబిల్ని. నా ఫోన్లో మాట్లాడదామంట, ఫోన్లోనే కాల్ రికార్డ్ చేద్దాం. నువ్వు చేయి కాల్ రికార్డ్, నేను చేస్తాను. ఫోన్లోనే ఆది కాండం నుంచి మొదలు పెడదాం. ఆది కాండం నుంచి చదవండి మీరు. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దాని సమాధానం చెప్పే ధైర్యం మీకుంటే నాకు కాల్ చేయండి. ఏం తమ్ముడు గాబ్రిల్లా, ఓకేనా? అందుకే ఇలాంటి చెత్త వీడియోలు అవి ఏ వల్ల చెత్త వీడియో అక్కడ ఒకటి ఇక్కడ షార్ట్ వీడియోలు ఏమైతే ఇన్స్టాగ్రామ్ తెచ్చి పెడితే ఎలా తమ్ముడు? మనం ఏం మాట్లాడాలి? బైబిల్ని, ఈ సువార్తని దేశమంతా సువార్త చేస్తున్నారు. సో మీ బైబిల్లో ఏముంది గొప్పతనం? ఎవరు అడిగినా దానికి సమాధానం చెప్పాలి మీరు. అది వదిలేసి వేరే గ్రంథాలు, మీ గ్రంథాలు అంటే మా గ్రంథాలు ఎవరు పంచట్లేదు. ఎవరు ఇస్కాన్ వాళ్ళు పంచుతున్నారా? వాళ్ళు బుక్కులు భగవద్గీత అమ్ముకుంటున్నారు, మత ప్రచారం చేయట్లేదు. వాళ్ళు భగవద్గీతని అమ్ముకుంటున్నారు, వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. మీరు అలా కాదు కదా, సువార్త చేస్తున్నారు. సువార్త చేసిన మాకేం ప్రాబ్లం లేదు. మా ఎస్సీ ఎస్టీ మా సోదరుల్ని మతం మార్చి వాళ్ళని దశం భాగాలు పిండుతున్నారు కదా, వాళ్ళ కష్టార్జితము అదొకటి. మళ్ళా మా ఎస్సీ ఎస్టీ సోదరులకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో క్లియర్గా రాశాడు, క్రిస్టియానిటీ, ముస్లిం ఇది వేరే దేశ మతాలు, ఈ మతాల్లోకి హిందువులు వెళ్ళినా ఎస్సీ ఎస్టీలు వెళ్ళినా వాళ్ళకి రిజర్వేషన్ పోతుంది, మళ్ళీ వాళ్ళ సర్టిఫికేట్ మార్చుకోవాలి, ఎస్సీ నుండి బీసీసీ సర్టిఫికేట్ మార్చుకోవాలనేసి క్లియర్గా రాశాడు. మళ్ళీ మా బాబాసాహెబ్ అంబేద్కర్ను వాళ్ళు గౌరవించరు. ఇది కదా మా బాధ. క్రిస్టియన్గా మారండి, మారిన తర్వాత మీ సర్టిఫికేట్ మార్చుకోండి, మేము హిందువులు కాదు, ఎస్సీ ఎస్టీలు కాదు, మేము క్రైస్తవులు అనేసి రుబాబుగా మార్చుకోండి కదా, అది చేయరు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? అన్యుల్ని పోలి ఉండకూడదు అన్న మీ యెహోవా దేవుని మాటలు వ్యతిరేకించేది మీరే, అవమానించేది మీరే. అన్యుల్లో ఉన్నప్పుడు మీరు మతం మారిన తర్వాత క్రిస్టియన్గా మారాల్సిందే. మళ్ళా క్రిస్టియన్గా మారిన తర్వాత అన్యుల కులాన్ని పెట్టుకోవడానికి సిగ్గు లేకుండా ఉంటుందా వాళ్ళకి? చెప్పు తమ్ముడు. అది చేయరు. ఓకేనా? సరే, ఇప్పుడు అన్నా మీ గ్రంథాల గురించి నేను మాట్లాడను, మా బైబిలే పరిశుద్ధ గ్రంథము, మా దేవుడు పరిశుద్ధుడు అని నీవు అనుకుంటే మీ బైబిల్ సువార్త మీరు చేస్తున్నారు కదా, దాని గురించి అడిగే ప్రశ్నలు మాకు ఉన్నవి. సో మీరు చెప్తారంటే, ప్రశ్నకు జవాబు చెప్తారంటే ఆది కాండం నుండి మొదలు పెడదాం.
మీరు బైబిల్ తీయండి, నేను బైబిల్ తీస్తాను. మీరు ఆది కాండం నుండి చదువుకుంటూ రండి. మీరు చదువుతుంటుంటే నేను క్వశ్చన్స్ అడతాను. అక్కడ ఆగండి అని చెప్పి క్వశ్చన్స్ అడతాను. ఆ క్వశ్చన్కి మీరు సమాధానం కరెక్ట్గా చెప్తారా? చెప్పే తాకత్తు మీకుందా? ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనా తమ్ముడు? ఇలాంటి చిల్లర చిల్లర వీడియోలు పెట్టకండి. మేము ఇలా చూపించాను ఇప్పుడు, ఏసే నా ప్రియుడు, ఇలాంటివి మేము కూడా చెప్పొచ్చు కదా. ఇది కాదు కదా సబ్జెక్ట్. మనం బైబిల్ గురించి డిస్కస్ చేయాలి. బైబిల్ జ్ఞాన గ్రంథము, పవిత్ర గ్రంథం మీరు నిరూపించాలి మీరు. అది జ్ఞాన గ్రంథం కాదని నేను నిరూపిస్తాను. అందులో జ్ఞానమే లేదని నేను నిరూపిస్తాను. నేను మనిషికి పనికొచ్చే ఏ మాటలు లేవు దాంట్లో. మొత్తం సెక్స్, వాని చంపు, ఈయన చంపు, ఇవే ఉన్నావు కదా. మరి చెప్పు తమ్ముడు, గాబ్రిలా తమ్ముడు, మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడి డిస్కస్ చేద్దామంటే ఆది కాండం నుండి మొదలు పెడదాం, ప్రేక్షకులు కూడా వింటారు. సో మీ బైబిల్లో మీ సమాధానం కరెక్ట్ చెప్పారనుకో, బైబిల్ పరిశుద్ధ గ్రంథం నేను నమ్ముతాను, నేను మీ క్రిస్టియానిటీలోకి వచ్చేస్తాను. ఓకేనా ప్రేక్షకులారా? ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన తమ్ముడు చాలా మంచి తమ్ముడు, ఎవరు గాబ్రిలా తమ్ముడు, చాలా మర్యాదగా మాట్లాడతాడు. ఈ తమ్ముడు ఐజాలో ఉంటాడు, ఐజా పాస్టర్గా పనిచేస్తున్నాడు, సువార్తికుడు ఉన్నాడు. సో తమ్ముడు, ఈ రోజుకి ఇంతే, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మళ్ళీ బైబిల్ గురించి మాట్లాడదాం అనుకుంటే నాకు కాల్ చేయి. పర్టికులర్గా ఆది కాండం ఉంటే మొదలు పెడదాం. ఆది కాండం చదువుకుంటూ వెళ్ళాలి నువ్వు. నేను క్వశ్చన్స్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పాలి. ఓకేనా? అప్పటి వరకు చూస్తూ ఉండండి BHARATH SIRI YouTube channel. నేను మీ వెంకట్ని. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.